నమస్తే, welcome to GX9 News. న్యాయవాదులపై ఇటీవల పెరుగుతున్న దాడులు, వేధింపులు, అసాంఘిక శక్తుల బెడదలను ఎదిరించేందుకు న్యాయవాదుల భద్రతా చట్టం అత్యవసరమని ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ నేతలు తెలిపారు. విజయవాడలో ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో అధ్యక్షుడు ఎంవి రాజారాం, ప్రధాన కార్యదర్శి మేడే శ్రీనివాస్ న్యాయవాదుల కోసం రక్షణ, సంక్షేమ చర్యలు ప్రభుత్వం తక్షణమే అమలు చేయవలసిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉందని ఆయన గుర్తు చేశారు.
సమావేశంలో విచ్చేసినటువంటి మీడియా సోదరులకు, అలాగే సహచర న్యాయవాదులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా న్యాయవాదులకి అనేక సమస్యలు ఈరోజు వెంటాడుతున్నాయి. న్యాయవాదులకి భరోసా ముందుకు సాగుతుంది. అదేవిధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం ఆలా ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అనేక కరస్పాండెన్స్ చేయడం జరిగింది. ప్రభుత్వం ఈరోజు వరకు ఏ విధమైనటువంటి స్పందన లేకపోయింది. ముందు ముందు న్యాయవాదుల పూర్తి సహాయ సహకారాలతో ఆలా న్యాయవాదులకు 100% ఒక సెక్యూర్డ్ యాక్ట్ తీసుకొచ్చే వరకు అవిశ్రాంతంగా కృషి చేస్తుంది. అలాగే అడ్వకేట్స్కి, అడ్వకేట్ ఫ్యామిలీస్కి ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్లో ఫ్రీ ట్రీట్మెంట్ చేసే విధంగా ఒక కార్యాచరణని మేము ప్రభుత్వానికి తెలియజేసాం. ఒక రిప్రజెంటేషన్ కూడా పంపించడం జరిగింది. దాని మీద కూడా న్యాయవాదుల గళం వినిపిస్తాం. అలాగే వచ్చే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో కూడా ఆదర్శవంతమైనటువంటి వాళ్ళని, అలాగే న్యాయవాదుల భద్రత కోసం, సంక్షేమం కోసం పాటుపడేటటువంటి డెడికేటెడ్ అడ్వకేట్స్ని బార్ కౌన్సిల్కి పంపించాలనే ఉద్దేశంతో యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులందరినీ కూడా ఒక కూటమిగా ఏర్పరిచి వాళ్ళని ఈ ఎన్నికల్లో పోటీ చేయించడానికి సమాయత్తం చేస్తున్నాం. అదేవిధంగా మా ఆలా అధ్యక్షులు ఎంవి రాజారాం గారు ఇప్పటికే న్యాయవాదులు తరపున బార్ కౌన్సిల్లో పోటీ చేయడానికి ఒక ఇదేదో కార్పొరేట్ సంస్థలాగా, ఒక లాభదాయకమైనటువంటి వ్యాపార సంస్థలాగా 1,25,000 రూపాయలు పెంచేశారు. దాన్ని అది సముచితమైనటువంటి ప్రక్రియ కాదు. న్యాయవాదులకి ఒక నామినల్ ఫీజు నిర్ణయించి అడ్వకేట్ గైడ్లైన్స్ ప్రకారం నామినల్ ఫీజు నిర్ణయించమని చెప్పి హైకోర్టులో రాజారాం గారు పిల్లు ఫైల్ చేయడం జరిగింది. అది విచారణలో ఉంది. త్వరలో న్యాయవాదులందరికీ కూడా ఓ మంచి రిజల్ట్ వస్తుందని మేమంతా ఆశిస్తున్నాం. అదేవిధంగా న్యాయవాదుల భద్రత, సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ఆరంభించినటువంటి ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ న్యాయవాదుల కోసం, న్యాయవాదులకి ఒక అద్భుతమైనటువంటి ఒక మంచి బెటర్ సొసైటీ వచ్చే వరకు కూడా ముందుకు ప్రయాణం చేస్తాం. అదేవిధంగా ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే న్యాయవాదుల భద్రతా సంక్షేమంతో పాటు అలాగే వెల్ఫేర్ ఫండ్, అలాగే బార్ కౌన్సిల్లో తీసుకోవాల్సిన నిర్ణయాలు, బార్ కౌన్సిల్కి పోటీ చేయడానికి ఏ విధమైనటువంటి కార్యాచరణ సిద్ధం చేయాలనే ఆలోచన, ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు వెళ్ళడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని పూర్తి వ్యవహార విషయాలన్నింటినీ కూడా ఆ అధ్యక్షులు రాజారాం గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారని తెలియజేస్తారు.
న్యాయవాదుల సంఘం ఒక సదుద్దేశంతో స్టార్ట్ చేయబడింది. ఎందుకంటే మనకి అన్ని రకాలుగా కూడా న్యాయవాదులకు ఎటువంటి న్యాయం జరగటం లేదు. న్యాయం జరగాలంటే ఏం చేయాలని ఒక సదుద్దేశంతో శ్రీనివాస్ గారు, మీ అందరం, మా గౌరవాధ్యక్షులు శంకు గారు అందరూ కలిసి స్టార్ట్ చేయడం ప్రారంభించాం. అయితే దీంట్లో ముఖ్యంగా మనకు కావాల్సిన విషయం ఏంటంటే అడ్వకేట్కి ఎక్కడా కూడా న్యాయం జరగడం లేదు. మనం న్యాయం చేస్తున్న అడ్వకేట్స్ మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, అడ్వకేట్ల మీద అటాక్ చేయడము, వాళ్ళ కార్లు కాల్ చేయడము, వాళ్ళని చంపేయడం జరుగుతున్నాయి. ఇంకెక్కడో కాదు, నా జూనియర్స్ ఇద్దరు ఉంటే మీకు తెలుసుంటుంది. మందిర దగ్గర కరీంనగర్లో 2001లో హత్య చేయడం జరిగింది. వామన్ రావు వాళ్ళ భార్యని, ఇద్దరు అడ్వకేట్లే. అట్లాగే చాలామందికి తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ అడ్వకేట్లు సఫర్ అవుతున్నారు. మొన్ననే రీసెంట్గా విజయవాడలో కూడా ఒక కార్ని కాల్ చేయడం జరిగింది. వీటన్నింటికి కూడా పరిరక్షణ లేదు మనకి. కాబట్టి ఒక అడ్వకేట్స్ యాక్ట్ కావాలని చెప్పి దీని మీద మేము ఫైట్ చేస్తున్నాం. దానికి మా సోదరులు కొంతమంది డోన్ నుంచి ఉత్సాహం చూపించారు, వాకింగ్ చేస్తామని. ఆ విషయంలో మేము కూడా యాక్సెప్ట్ చేసి రిట్ పిటిషన్ వేసి హైకోర్టు ద్వారా ఒక పెర్మిషన్ తీసుకొని రిట్ పిటిషన్ డైరెక్షన్ తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం ఇద్దరు అడ్వకేట్స్ డోన్ నుంచి అమరావతి వరకు కూడా పాదయాత్రలో మొన్న వచ్చారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండో విషయం ఏంటంటే మనకి బార్ కౌన్సిల్లో ప్రస్తుతం మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా అది ఇంతవరకు 7 టర్మ్స్ 8 టర్మ్స్ జరుగుతున్నది. దానికి ఒక సరి అయిన పద్ధతిలో నడవడం లేదు. తర్వాత అడ్వకేట్కి ఎటువంటి న్యాయం కూడా జరగలేదు. ప్రస్తుతం మనం అబ్జర్వ్ చేసే ఉంటాం, మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ అయిన 2014 నుంచి కానీ, దానికి ముందు నుంచి కానీ, మనకి ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్గా ఉన్నప్పుడుగా కానీ, అయితే 2019లో హైకోర్టు షిఫ్ట్ అయిన తర్వాత కూడా బార్ కౌన్సిల్ వాళ్ళు మన అడ్వకేట్స్ విషయంలో ఎటువంటి సహాయం కానీ సహకారం కానీ చేయడం లేదు. శ్రీకాకుళంలో ఒక అడ్వకేట్ చనిపోతే వారసులు లేరు, తల్లిదండ్రులకు ఇవ్వం మేము, వాళ్ళు వారసులు కాదు అన్నారు. అంటే సెకండరీ గ్రేడ్ సిటిజన్స్ కింద తల్లిదండ్రులను ట్రీట్ చేశారు. ఇది సిచ్యువేషన్ బార్ కౌన్సిల్లో. బడ్జెట్ సిస్టమ్ లేదు, తర్వాత వచ్చిన వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. దీనివల్ల ఏమవుతున్నారంటే అడ్వకేట్లకు ఎటువంటి న్యాయం జరగటం లేదు, ఒక బీమా లేదు, ఒక సంస్థ లేదు. దానికి ఒక ఎజెండా ప్రిపేర్ చేసి మన అసోసియేషన్ తరఫున కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మంచి నైతిక విలువలు కలిగి ఒక దృక్పథంతో అడ్వకేట్లకు సహకారం సహాయం చేస్తామని ఉద్దేశం.